యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం. యేసు ఈ మాటలు చెప్పిన తర్వాత తన శిష్యులతో కూడా కెద్రోను లోయ దాటి వెళ్ళాడు. అక్కడ ఒక తోట ఉండేది ఉంది. ఆయన ఆయన శిష్యులు దానిలోకి వెళ్ళారు. యేసు ఆయన శిష్యులను తరచుగా అక్కడ కలుసుకునేవాడు కనుక ఆయన శత్రువులకు పట్టి ఇచ్చే యూదాకు ఆ స్థలం తెలుసు. అప్పుడు యూదా సైనికుల గుంపును, ప్రధాన యాజకులు, పరిసయ్యులు పంపిన దేవాలయ ఉద్యోగులను కొందరిని అక్కడికి తీసుకువచ్చాడు. వారికి దివిటీలతో, దీపాలతో ఆయుధాలు ఉన్నాయి. తన మీదికి జరగబోయేది అంతా తెలిసి యేసు ముందుకు వెళ్ళి, మీరు వెతుకుతున్నది ఎవరిని అని వారితో అన్నాడు. నజరేతు వాడైన యేసును అని వారు ఆయనకు జవాబు ఇచ్చారు. యేసు వారితో, నేనే ఆయనను అన్నాడు. ఆయనను పట్టి ఇచ్చిన యూదా వారి మధ్య నిలబడి ఉన్నాడు. యేసు నేనే ఆయన్ను అనగానే వారు వెనక్కి తగ్గి నేల మీద పడిపోయారు. మీరు వెతుకుతున్నది ఎవరిని అని ఆయన వారిని మళ్ళీ అడిగాడు. వారు నజరేతుడైన యేసును అన్నారు. నేనే ఆయనని మీకు చెప్పాను కదా, నన్నే గనక మీరు వెతుకుతూ ఉంటే వీరిని వెళ్ళిపోనియ్యండి అని యేసు బదులుగా చెప్పాడు. నీవు నాకు ఇచ్చిన వారిలో నేను ఎవరినీ పోగొట్టుకోలేదు అని ఆయన చెప్పిన మాట నెరవేరేందుకు అలా అన్నాడు. సీమోను పేతురు దగ్గర ఖడ్గం ఉంది. దానిని ఒర నుంచి దూసి అతడు ప్రముఖ యాజి సేవకుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికాడు. ఆ సేవకుడి పేరు మల్కు. ఖడ్గం ఒరలో పెట్టు, తండ్రి నాకు ఇచ్చిన గిన్నెలోది నేను త్రాగనా అని యేసు పేతురుతో చెప్పాడు. అప్పుడు ఆ సైనికుల గుంపు, వారి అధిపతి, యూదులు, ఉద్యోగులు ఆయనను పట్టుకొని బంధించారు. మొట్టమొదట కయపకు మామ అయిన అన్నా అనే వాడి దగ్గరకు ఆయనను తీసుకువెళ్లారు. ఆ సంవత్సరం కయప ప్రముఖ యాజీగా ఉన్నాడు. ప్రజల కోసం ఒక్కడే చావడం మేలు అని యూదులకు సలహా చెప్పినది ఈ కయపే. సీమోను పేతురు మరో శిష్యుడు యేసు వెంట వెళ్లారు యేసు వెంట వెళ్లారు. ఆ శిష్యుడు ప్రముఖ యాజీకి తెలుసు కనుక ప్రముఖ యాజి ముంగిటిలోకి యేసు వెంట వెళ్ళాడు. పేతురైతే బయట ద్వారం దగ్గర నిలిచాడు. అందుచేత ప్రముఖ యాజీకి తెలిసిన ఆ శిష్యుడు బయటికి వచ్చి ద్వారానికి కాపలా ఉన్న ఆమెతో మాట్లాడి పేతురును లోపలికి తెచ్చాడు. ద్వారం కావలి కాస్తున్న ఆ పనిపిల్ల పేతురుతో, మీరు కూడా ఆ మనిషిలో ఆ మనిషి శిష్యులు ఒకరు కదూ అంది. అతడు కాను అన్నాడు. దేవాలయం ఉద్యోగులు, పని మనుషులు అక్కడే నిలబడి ఉన్నారు. చలిగా ఉంది కనుక మంట వేసుకుని చలి కాచుకుంటున్నారు. పేతురు వారితో నిలుచుండి చలి కాచుకుంటున్నాడు. ఇంతలో ప్రముఖ యాజి ఆయనను ఆయన ఉపదేశాన్ని గురించి, శిష్యుల గురించి యేసును ప్రశ్నించాడు. యేసు అతడికి ఇలా జవాబిచ్చాడు, నేను బాహాటంగా లోకానికి చెప్పాను. యూదులు ఎప్పుడూ సమకూడే సమాజ కేంద్రాలలో, దేవాలయంలో ఉపదేశం చేశాను. చాటుగా నేనేమీ చెప్పలేదు. మీరు నన్ను ప్రశ్నించడం ఎందుకు? నా బోధ విన్నవారిని నేను వారిని చెప్పిన విధంగా దాని గురించి అడుగు. నేను చెప్పినది వారికి తెలుసు. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలుచున్న అధికారి ఒకడు ఆయనను అరచేతితో చెంపదెబ్బ కొట్టి, ప్రముఖ యాజీకి ఇలా జవాబిస్తున్నావేమిటి అన్నాడు.
యేసు జవాబిస్తూ, నేను చెప్పిన దానిలో దోషం ఉంటే ఆ దోషం ఏదో సాక్ష్యం చెప్పు. అది సరిగా ఉంటే నన్ను కొట్టడం ఎందుకు అన్నాడు. అప్పుడు అన్నా ఆయనను కట్లతోనే ప్రముఖ యాజి అయిన కయప దగ్గరకు పంపాడు. సీమోను పేతురు ఇంకా నిలుచుండి చలి కాచుకుంటున్నాడు. అక్కడున్న వారు అతనితో, మీరు కూడా ఆయన శిష్యుల్లో ఒకరు కారా అన్నారు. అతడు ఒప్పుకోలేదు. నేను కాదు అన్నాడు. పేతురు ఎవడి చెవి నరికేశాడో అతని చుట్టాల్లో ఒకడు ప్రముఖ యాజీకి సేవకుడుగా ఉన్నాడు. అతడు పేతురుతో, మీరు తోటలో ఆయనతో ఉండడం నేను చూడలేదా అన్నాడు. మరోసారి పేతురు కాదన్నాడు. తక్షణమే కోడి కూసింది. యూదులు యేసును కయప దగ్గర నుంచి రోమన్ అధిపతి భవనానికి తీసుకువెళ్లారు. అప్పటికి ఉదయం అయింది. వారు మాత్రం అపవిత్రం కాకుండేలా భవనంలో ప్రవేశింపలేదు. ఎందుకంటే పస్కాను తినాలని ఉన్నారు. అందుచేత రోమన్ అధిపతి పిలాతు బయటికి వారి వద్దకు వచ్చి, ఈ మనిషిపై మీరు మోపే నేరం ఏమిటి అని అడిగాడు. ఇందుకు నేరస్తుడు కాకపోతే ఇతన్ని మీకు అప్పగించే వారం కాము అని వారు అతనికి బదులు చెప్పారు. పిలాతు వారితో, మీరే అతన్ని వెళ్ళి తీసుకువెళ్ళి మీ ధర్మశాస్త్రం ప్రకారం అతనికి తీర్పు తీర్చండి అన్నాడు. అందుకు యూదులు అతనితో, ఎవరికీ మరణశిక్ష విధించడానికి మాకు అధికారం లేదు అన్నారు. తాను ఎలాంటి మరణానికి గురి అవుతాడు దాని విషయం యేసు సూచించి చెప్పిన మాట నెరవేరేలా అది జరిగింది. అప్పుడు పిలాతు అధిపతి భవనంలోకి మళ్లీ వెళ్లి యేసును పిలిచి ఆయనను ఇలా అడిగాడు, యూదులకు రాజువు నీవేనా? మీ అంతట మీరే ఆ మాట అంటున్నారా, లేదా ఇతరులు నా విషయం మీతో చెప్పారా అని యేసు అతనికి జవాబిచ్చాడు. నేను యూదుడినా ఏం? నాకు నిన్ను అప్పగించినది నీ సొంత ప్రజలే, ప్రధాన యాజకులే కదా. నీవు చేసినది ఏమిటి అని పిలాతు బదులు చెప్పాడు. యేసు ఇలా జవాబిచ్చాడు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యం ఈ లోక సంబంధమైనదే గనక అయితే నన్ను యూదులకు పట్టి ఇవ్వడం జరగకుండా నా సేవకులు పోరాడేవారే. కానీ ఇప్పుడు నా రాజ్యం ఇక్కడిది కాదు. అందుకు పిలాతు, అయితే నీవు రాజువా అని ఆయన్ని అడిగాడు. యేసు జవాబిస్తూ, నేను రాజునని మీరు చెప్పిన మాట నిజమే. సత్యాన్ని గురించి సాక్ష్యం చెప్పడానికి నేను జన్మించాను. ఈ కారణం చేత ఈ లోకానికి వచ్చాను. నేను చెప్పేదానిని సత్యంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కడూ నా స్వరం వింటారు అన్నాడు. అందుకు పిలాతు, సత్యం అంటే ఏమిటి అని ఆయనతో అన్నాడు. అలా అని బయటికి యూదుల దగ్గరకు వెళ్ళి అతనితో, ఎలాంటి దోషమూ నాకు అతనిలో ఎలాంటి దోషమూ నాకు కనిపించలేదు. అయితే పస్కా పండుగలో నేను ఎవడైనా ఒక ఖైదీని మీకు విడుదల చేసేవాడు వాడుక ఉంది కదా మీకు. నేను యూదుల రాజును మీకు విడుదల చేయడం మీకు ఇష్టమేనా? యూదుల రాజును మీకు విడుదల చేయడం మీకు ఇష్టమే అని అడిగాడు. అందుకు వారు, ఈ మనిషిని కాదు, బరబ్బాను విడుదల చేయండి అని మళ్ళీ అరిచారు. బరబ్బా ఒక బందిపోటు దొంగ.